జిల్లేడు ఈ మొక్క గురించి వింటే మీకు ఒక విషయం వెంటనే గుర్తుకు వస్తుంది. ఆ చెట్టు పాలు కళ్లల్లో పడితే కళ్ళు పోతాయని భయపడుతుంటారు. అయితే జిల్లేడు పాలలో ఉన్న విషంతో కొన్ని ఆయుర్వేద మందులు తయారు చేస్తున్నారంటే ఆశ్చర్యం వేయక మానదు. జిల్లేడులో 3 జాతులు ఉన్నాయి. తెల్ల జిల్లేడు, ఎర్ర జిల్లేడు, రాజు జిల్లేడు. తెల్ల జిల్లేడు శ్వేతార్క మూలంగా సంబోధిస్తూ ఇందులో విఘ్నాలు తొలగించే వినాయకుడు నివసిస్తాడని మన పెద్దలు చెప్తుంటారు. ఇంకా తెల్ల జిల్లేడుతో కలిగే లాభాలు తెలుసుకుందాం. శ్వేతం అంటే తెలుపు వర్ణంగా, అర్క అంటే సూర్యుడు అని అర్థం. శ్వేతార్కంను పొందగలిగి ఇంట్లో poojalu చేయడం వలన మహాగణపతికి poojalu చేసినట్టు. ఇలా చేయడం వలన ఇంట్లో సిరి సంపదలు, జ్ఞాన సంపద లభిస్తాయి. ఇంట్లో ప్రశాంతంగా లేదని, ఎప్పుడూ ఏవో గొడవలు, చికాకులు ఉన్నాయని అనుకున్నవారు ఈ మొక్కను ఇంట్లో పెట్టుకోవడం వలన అంతా మంచి జరుగుతుందని విశ్వాసం. మనం తులసి మొక్కను ఎలా ఇంట్లో నాటుకుని poojalu చేస్తామో అలాగే ఈ మొక్కను కూడా ఈ విధంగా చేయవచ్చు. జిల్లేడు మొక్కలు ఎక్కువగా ఉన్న ఇళ్లలో పంటలు బాగా పండుతాయని, దరిద్రం తొలగిపోతుందని నమ్మకం. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.